హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel. So ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో ఉన్న రైతుల కోసం అయితే గొప్ప శుభవార్త రావడం అయితే జరిగిందండి. సో మీరు ఎప్పుడెప్పుడు అనుకుంటున్న ఏదైతే రైతు భరోసా సంబంధించిన నిధులైతే ఉన్నాయో ప్రభుత్వం అనేది గ్రీన్ సిగ్నల్ అయితే ఇవ్వడం అయితే జరిగింది. కాబట్టి అసలు మన తెలంగాణలో ఉన్న రైతుల కోసం అయితే మన వానాకాలం సీజన్ సంబంధించిన పంటలు అయితే వేయడం అయితే జరిగింది కదా. సో వాటికి సంబంధించిన డబ్బులు ఎప్పుడెప్పుడు వస్తాయని గత కొద్ది రోజుల నుంచి చాలామంది మన రైతన్నలు అయితే ఎదురైతే చూస్తున్నారండి. సో వాస్తవంగా చెప్పాలంటే రైతు భరోసా సంబంధించిన డబ్బులు అనేది మన తెలంగాణలో వానాకాలం పంటలకైతే దాదాపుగా జూన్ నెలలో విడుదల చేయడం అయితే జరిగింది. కాకపోతే కొంతమందికి మాత్రమే డబ్బులు విడుదల చేశారు, మరి కొంతమందికి అయితే అసలు ఆపేశారు కదా. రైతు భరోసా సంబంధించిన డబ్బుల గురించి మన వ్యవసాయ శాఖ మంత్రిగా తుమ్మల నాగేశ్వరరావు గారు ఈరోజు సెప్టెంబర్ 26వ తారీఖున ఒక గొప్ప శుభవార్త చెప్పడం అయితే జరిగింది. ఆ శుభవార్త అంటే మనం అయితే తెలుసుకుందాం. అలాగే డబ్బులు ఏ రోజున జమ అవుతున్నాయి వాటి గురించి కూడా మనం అయితే పూర్తి ఇన్ఫర్మేషన్ తెలుసుకోవచ్చు. కాబట్టి వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. కొత్తగా చూసే రైతన్నలు ఎవరైతే ఉంటారో తప్పకుండా వెళ్ళి మీరైతే Mana job update YouTube channel అయితే వెళ్ళి సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ ఐకాన్ని ఆల్లో పెట్టి ట్యాప్ అయితే చేసుకోండి. ఓకేనా? సో ఇప్పుడైతే లేట్ చేయకుండా వీడియో స్టార్ట్ అయితే చేద్దాం. ముందుగా చూసుకుంటే మన తెలంగాణలో ఉన్న రైతుల కోసం రైతు భరోసా పథకాన్ని కాంగ్రెస్ అధికారంలో రాకముందు హామీ అయితే ఇవ్వడం అయితే జరిగింది. కాంగ్రెస్ అధికారంలో వచ్చిన తర్వాత ఏకంగా సంవత్సరానికి 15,000 రూపాయలు అనేది ప్రతి ఎకరానికి ఇస్తామని మనకైతే చాలామంది ఎమ్మెల్యేలు అయితే ఎలక్షన్లో వచ్చేసి చెప్పడం అయితే జరిగిందండి. కాంగ్రెస్ పార్టీ నుంచి ఈ 6 గ్యారెంటీ పథకాలు ఉన్నాయి, దాంట్లో సబ్ పథకాలు కొన్ని ఉన్నాయని, మొత్తానికి ఈ 6 గ్యారెంటీ పథకాలు ఏమైనాయి, అసలు ఉందా లేదా అని ఇప్పటికే మనలో చాలామంది రైతన్నలకైతే డౌట్లు అయితే రావచ్చండి. సో గతంలో రైతు బంధు కూడా ఎలా ఉండేదంటే ప్రతి పంటకు ఆ పంటకు మాత్రమే డబ్బులు అయితే ఇచ్చారు. ఇప్పుడు మన కాంగ్రెస్ వచ్చిన తర్వాత ఈ వానాకాలం సీజన్ సంబంధించిన డబ్బులు యాసంగిలో వస్తాయి, యాసంగి సీజన్ సంబంధించిన డబ్బులు వానాకాలం ఆ విధంగా అవుతున్నాయని ఇప్పటికే చాలామంది రైతులు అయితే మాట్లాడుకుంటున్నారండి. సో అలాంటి ఇబ్బంది లేకుండా మళ్ళొక్కసారి రైతు భరోసా సంబంధించిన నిధుల గురించి మాట్లాడుతూ మన వ్యవసాయ శాఖ మంత్రిగా తుమ్మల నాగేశ్వరరావు గారు ఏమంటున్నారంటే, మన తెలంగాణలో ఉన్న రైతుల కోసం అయితే పాత బకాయిలు ఏదైతే ఉన్నాయో ఆ డబ్బులు క్లియర్ చేస్తున్నట్టు ఈ రోజున మనకైతే చెప్పడం అయితే జరిగిందండి. సో ఇప్పటి నుంచి చూసుకుంటే మన తెలంగాణలో ఉన్న రైతుల కోసం వానాకాలం సీజన్ సంబంధించిన డబ్బులు ఎవరికైతే రాలేదో ఆ డబ్బులు విడుదల చేయడానికి అయితే మన రాష్ట్ర ప్రభుత్వం ముందుకైతే వచ్చింది. కాబట్టి హామీ ఇచ్చిన విధంగానే మన తెలంగాణలో ఉన్న ప్రతి ఒక్క రైతు ఖాతాలో రైతు భరోసా సంబంధించిన వానాకాలం పెట్టుబడి సాయం కింద డబ్బులు విడుదల చేయడానికి అయితే మన రాష్ట్ర ప్రభుత్వం ముందుకైతే వచ్చింది. కాబట్టి అన్ని జిల్లాలో ఉన్న రైతులకైతే ఇప్పటి నుంచి రైతు భరోసా సంబంధించిన డబ్బులు వారి ఖాతాలో నేరుగా డబ్బులు జమ చేస్తున్నారట ఈ మన దసరా పండుగ కానుక సందర్భంగా. సో ఇప్పటికీ మీకైతే డౌట్లు అయితే ఏదైనా ఉంటే క్లియర్ అయితే అయింది కదా. సో ఇంకా ఏదైనా ఇన్ఫర్మేషన్ కావాలంటే కామెంట్ అయితే చేయండి. ఈ దసరా పండుగ మీరు రైతు భరోసా సంబంధించిన డబ్బులు పొందండి.